నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం ట్రంక్ రోడ్డు సమీపంలో గల ఆంధ్ర కుట్టు మిషన్ షో రూమ్ నందు పినాకిని క్లబ్ ఆధ్వర్యంలో 12,000 రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్ను స్వర్ణలత అనే పేద కుటుంబరాలకి పిఎన్ఆర్ పైప్స్ అధినేత పేర్ల రామారావు చేతుల మీదుగా జీవనోపాధి కల్పించే ఉద్దేశంతో అందించారు. కార్యక్రమంలో పినాకిని క్లబ్ ట్రెజరర్ మోహన్ కృష్ణ, కోటి తదితరులు పాల్గొని నిర్వహించారు.
మన థామస్పేటలో ఒక పేద కుటుంబం, వారికి భార్యాభర్త ఇద్దరు, భర్తకి ఈ మధ్య కూడా యాక్సిడెంట్ అయ్యి చాలా ప్రమాదం జరిగి వాళ్ళ కుటుంబం ఇబ్బందుల్లో ఉంటే, వారికి ఆమె కుట్టు మిషన్ నేను కుట్టుకుంటాను అని అడగ్గా, మన లయన్స్ క్లబ్ పినాకిని సుధీర్ గారు మరియు నేను ఇద్దరం కలిసి ఈ కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. వారి కుటుంబానికి ఇది చేదోడు వాదోడుగా ఉంటుందని ఉద్దేశంతో ఇచ్చాము. అందరికి కూడా ధన్యవాదాలు.
అన్న పరిచయం అయ్యారు. వేరే వాళ్ళు చెప్పారు, అన్న చాలా హెల్ప్గా ఉంటారని తెలిసింది. వెళ్ళి నేను అడిగి అడగగానే నాకు ఎంత హెల్ప్ చేస్తే అసలు నాకు ఒక ధైర్యంగా, సపోర్ట్గా, నిజంగా అసలు తోబుట్టు కన్నా ఎక్కువగా మమ్మల్ని భావించి మాకు సహాయం చేసి, నడి సముద్రంలో ఉండే వాళ్ళకి పెద్ద పడవ ఇచ్చినంత సహాయం చేశారు. చాలా సపోర్ట్గా ఉన్నారు. ఆయన చాలా చాలా బాగున్నారు. చాలా ధన్యవాదాలు.
మీ పేరమ్మా?
చిన్ని స్వర్ణలత.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.